ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి ఈరోజు సాటర్డే సెలబ్రిటీస్ వస్తారనమాట. వచ్చి స్టేజ్ పైన నాగార్జున పక్కన నుంచుని టాప్ ఫైవ్ ఎవరు వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి ఇవ్వాల్సిన సజెషన్స్ గురించి చెప్తారు కదా. అయితే మనకు అందిన సమాచారం ప్రకారం ఏంటి అంటే యష్మి కోసం ముఖేష్ రాబోతున్నాడు, అదే మన రిషి రాబోతున్నాడు అనమాట. అయితే రిషి ఆ, రిషి అంతకు మునుపు యష్మితో చాలా ప్రోగ్రామ్స్ అయితే చేశాడు, ఆ, అంటే మామూలుగా గెస్ట్గా. అయితే తన గేమ్ అయితే నచ్చిందని చెప్పడం జరిగింది. సో అందుకని అక్కడ ఏమైంది అంటే నాగార్జున దగ్గరికి ఫస్ట్ టైం యష్మి కోసం ముఖేష్ రాబోతున్నాడు అనమాట. అయితే ముఖేష్ ఏం చెప్తాడంటే, నువ్వు నీలాగా ఆడు, నువ్వు చాలా ఫైర్ ఉన్న అమ్మాయివి, సో ఇక నాలుగు వారాలే మిగిలింది కాబట్టి నువ్వు ఖచ్చితంగా విత్ ఫైర్ ఆడాలి, ఏడవద్దు, ఏదైనా పాయింట్ ఉంటే ఓపెన్గా బయట పెట్టు అని చెప్పేసి యష్మికి చెప్పడం జరిగిందంట. అంతేకాకుండా టాప్ ఫైవ్లో ఆ ముఖేష్ గౌతమ్ను కూడా పెట్టడంతో వాళ్ళకి అర్థమైపోయింది అనమాట, గౌతమ్ టాప్ ఫైవ్లోకి వస్తున్నాడు అని చెప్పేసి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.